ఓకేనా అన్నా? నమస్తే అన్న. ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో ఓట్లు హడావిడి మొదలైంది. ఏంటి అసలు ఎట్లా ఉండబోతుంది రేపు?
ఏముంది సార్, ఖచ్చితంగా టీడీపీ వచ్చింది ఈసారి కూడా. మన గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు మరి ఇప్పుడు నెక్స్ట్ మన నియోజకవర్గానికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు కూడా ఎవ్వరు కూడా వైసీపీకి ఓటేయరండి. గత 10 సంవత్సరాల నుంచి కూడా మన బూచేపల్లి వలయ 5 సంవత్సరాలు చేసినాడు కాబట్టి మా నియోజకవర్గంలో ఏది కూడా ఏం ఫలితం లేదు, ఏ రోడ్డు పోయలేదు, ఏ కాలనీ కట్టలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇచ్చారు కాబట్టి ఓటు అందరూ కూడా ఓటు వేయొద్దండి, దయచేసి గమనించండి.
కానీ బూచేపల్లి మేము వస్తే అభివృద్ధి జరుగుతుంది, దర్శి మేము పక్కా లోకల్ అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
లోకలే సార్, లోకలే, కానీ ప్రయోజనం ఏమని చెప్పండి. పోయినసారి ఇద్దరు ఉన్నారు, వాళ్ళ అయ్యా వాళ్ళ అమ్మ, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది, గత 2 సంవత్సరం చేస్తుంది వాళ్ళ అమ్మ కూడా. ఏం చేశారు మా నియోజకవర్గానికి? మా దర్శి మా 5 మండలాలకి మా నియోజకవర్గానికి వాళ్ళు ఏం చేశారు? బూచేపల్లి ఇంటి నుంచి మాకు ఏం చేశారు? అది
కానీ గొట్టిపాటి లక్ష్మి స్థానికత కాదు అది ఇది అని చెప్పేసి వాదన తెరపై చేస్తున్నారు. అసలు గొట్టిపాటి వాళ్ళ ఫ్యామిలీకి ప్రకాశం జిల్లాకి ఎలాంటి అవినాభావ సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారండి?
ఇబ్బంది లేదు సార్. వాళ్ళ జేజే కానించి కూడా వాళ్ళ జేజే మంత్రి చేశారు, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే చేస్తున్నాడు కాబట్టి మంచి మా జిల్లాకి మంచి సమస్య ఉంది, ఇబ్బంది లేదు. ఆమె గురించి కూడా మంచి డాక్టర్గా మంచి పేరుంది. మరి ఇవాళ దర్శి చరిత్రలోనే మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పోయినా సరే, ఏ వాటికి పోయినా సరే, ఏ ఊరు పోయినా సరే మా ఇంటి మహాలక్ష్మి అని ప్రతి ఒక్కరు కూడా ఆరతలతోటి స్వాగతిస్తున్నారు అమ్మ మేడం గారిని. అదే ఇబ్బంది ఏం లేదు.
ముఖ్యంగా చూసుకుంటే దర్శి నియోజకవర్గంలో గతంలో ఏ నాయకుడు నేను అభివృద్ధి చేశాడా ఈ నియోజకవర్గాన్ని?
చేశాడు సార్. గత టీడీ ప్రభుత్వంలో మన సిద్ధారామారావు గారు ఉన్నప్పుడు మాత్రం నెంబర్ 1గా అభివృద్ధి జరిగింది. అంతకుమించి మాకు ఏ నాయకుడు అభివృద్ధి చేయలేదు. అది
సో మొత్తం మీద దర్శి నియోజకవర్గంలో రేపు రాబోయే ఎన్నికలు అసలు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
పక్కా సార్, పక్కా పైనుంచి పైన ప్రభుత్వం కూడా టీడీపీ వచ్చింది. దర్శి కూడా మన నియోజకవర్గం కూడా పక్కాగా మన గొట్టిపాటి లక్ష్మి గారు ఖచ్చితంగా గెలుస్తారు సార్. అది
ఓకేనా అన్నా? నమస్తే అన్న. ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో ఓట్లు హడావిడి మొదలైంది. ఏంటి అసలు ఎట్లా ఉండబోతుంది రేపు?
ఏముంది సార్, ఖచ్చితంగా టీడీపీ వచ్చింది ఈసారి కూడా. మన గొట్టిపాటి హనుమంతరావు గారి మనవరాలు మరి ఇప్పుడు నెక్స్ట్ మన నియోజకవర్గానికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు కూడా ఎవ్వరు కూడా వైసీపీకి ఓటేయరండి. గత 10 సంవత్సరాల నుంచి కూడా మన బూచేపల్లి వలయ 5 సంవత్సరాలు చేసినాడు కాబట్టి మా నియోజకవర్గంలో ఏది కూడా ఏం ఫలితం లేదు, ఏ రోడ్డు పోయలేదు, ఏ కాలనీ కట్టలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇచ్చారు కాబట్టి ఓటు అందరూ కూడా ఓటు వేయొద్దండి, దయచేసి గమనించండి.
కానీ బూచేపల్లి మేము వస్తే అభివృద్ధి జరుగుతుంది, దర్శి మేము పక్కా లోకల్ అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
లోకలే సార్, లోకలే. కానీ ఏ ప్రయోజనం ఏమని చెప్పండి? పోయినసారి ఇద్దరు ఉన్నారు, వాళ్ళ అయ్య వాళ్ళ అమ్మ, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది, గత 2 సంవత్సరం చేస్తుంది వాళ్ళ అమ్మ కూడా. ఏం చేశారు మా నియోజకవర్గానికి? మా దర్శి మా 5 మండలాలకి మా నియోజకవర్గానికి వాళ్ళు ఏం చేశారు? బూచిపాల ఇంటి నుంచి మాకు ఏం చేశారు? అది
కానీ గొట్టిపాటి లక్ష్మి స్థానికత కాదు అది ఇది అని చెప్పేసి వాదన తెరపై చేస్తున్నారు. అసలు గొట్టిపాటి వాళ్ళ ఫ్యామిలీకి ప్రకాశం జిల్లాకి ఎలాంటి అవినాభావ సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారండి?
ఇబ్బంది లేదు సార్. వాళ్ళ జేజే కానించి కూడా వాళ్ళ జేజే మంత్రి చేశారు, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే చేశారు, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే చేస్తున్నాడు. కాబట్టి మంచి మా జిల్లాకి మంచి సమస్య ఉంది, ఇబ్బంది లేదు. ఆమె గురించి కూడా మంచి డాక్టర్గా మంచి పేరుంది. మరి ఇవాళ దర్శి చరిత్రలోనే మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యేగా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పోయినా సరే, ఏ వాటికి పోయినా సరే, ఏ ఊరు పోయినా సరే మా ఇంటి మహాలక్ష్మి అని ప్రతి ఒక్కరు కూడా ఆరతలతోటి స్వాగతిస్తున్నారు అమ్మ మేడం గారిని. అదే ఇబ్బంది ఏం లేదు.
ముఖ్యంగా చూసుకుంటే దర్శి నియోజకవర్గంలో గతంలో ఏ నాయకుడు నేను అభివృద్ధి చేశాడా ఈ నియోజకవర్గాన్ని?
చేశాడు సార్. గత టీడీ ప్రభుత్వంలో మన సిద్ధారామారావు గారు ఉన్నప్పుడు మాత్రం నెంబర్ 1గా అభివృద్ధి జరిగింది. అంతకుమించి మాకు ఏ నాయకుడు అభివృద్ధి చేయలేదు. అది
సో మొత్తం మీద దర్శి నియోజకవర్గంలో రేపు రాబోయే ఎన్నికలు అసలు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు?
పక్కా సార్, పక్కా పైనుంచి పైన ప్రభుత్వం కూడా టీడీపీ వచ్చింది. దర్శి కూడా మన నియోజకవర్గం కూడా పక్కాగా మన గొట్టిపాటి లక్ష్మి గారు ఖచ్చితంగా గెలుస్తారు సార్. అది.